Om Matrudeva Bhava. Welcome to Aspirants Academy. Food Corporation of India watchman పోస్టులకు గాను నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ వాచ్మెన్ పోస్టులు ఎక్కడెక్కడ ఉన్నాయంటే ఆంధ్రప్రదేశ్, అండమాన్ నికోబార్, తెలంగాణ రాష్ట్రాలకు గాను FCI watchman పోస్టులను విడుదల చేసింది. ఆంధ్రప్రదేశ్లో 158 పోస్టులకు మరియు తెలంగాణలో 101, అండమాన్ నికోబార్లో 12. సో మొత్తం టోటల్గా 271 పోస్టులకు FCI నోటిఫికేషన్ను విడుదల చేసింది. దీని ఎలిజిబిలిటీ క్రైటీరియా చూద్దాం ఒకసారి. దీని ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ వచ్చేసి 8th standard అనమాట. సో ఎవరైతే 8th standard pass అవుతారో జూలై 1, 2017 వరకు, జూలై 1, 2017 వరకు ఎవరైతే పాస్ అవుతారో వాళ్ళు ఈ పోస్ట్కి ఎలిజిబుల్ అనమాట. వాళ్ళు మినిమం ఏజ్ వచ్చేసి 18 సంవత్సరాలు, మ్యాక్సిమం ఏజ్ వచ్చేసి 25 సంవత్సరాలు. ఇది ఓపెన్ కేటగిరీలో. సో 18 సంవత్సరాలు ఎప్పటి వరకు నిండి ఉండాలంటే జూలై 1, 2017 వరకు 18 సంవత్సరాలు నిండి ఉండాలి. ఏజ్ రిలాక్సేషన్ వచ్చేసి SC ST వాళ్ళకు 5 సంవత్సరాలు, ఓబీసీ క్యాండిడేట్స్కి 3 సంవత్సరాలు. అంటే SC ST వాళ్ళకు 30 సంవత్సరాల వరకు వీళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఓబీసీ వాళ్ళు 28 సంవత్సరాల వరకు వీళ్ళు అప్లై చేసుకోవచ్చు. అంటే 28 సంవత్సరాలు ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఒకసారి సెలక్షన్ ప్రాసెస్ చూద్దాం. సో సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి రిటన్ టెస్ట్ ముందుగా ఉంటుంది. మొత్తం 120 మార్కులు ఉంటుంది. 120 మార్కులు ఒక్కొక్క క్వశ్చన్కి ఒక్కొక్క మార్క్ ఉంటుంది. 120 క్వశ్చన్స్ ఉంటాయి. సో దీంట్లో వచ్చేసి క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్ వచ్చేసి 30 మార్కులు. జనరల్ అవేర్నెస్ అంటే మామూలుగా polity, history, economics, GK bits ఉంటాయి అనమాట. అండ్ కరెంట్ అఫైర్స్ బిట్స్ కూడా ఉంటాయి. సో వీటిని అన్ని కలిసి 30 బిట్స్. అండ్ రీజనింగ్ కలిసేసి 30 మార్కులు. జనరల్ ఇంగ్లీష్ అంటే 6th నుంచి 8th వరకు ఉన్న జనరల్ ఇంగ్లీష్ గ్రామర్ ఉంటుంది కదా, ఆ గ్రామర్ వచ్చేసి 30 మార్కులు అనమాట. 6 to 8 వరకు ఉన్న గ్రామర్ అనమాట. స్కూల్ బుక్స్లో ఉన్న 6th నుంచి 10th వరకు ఉన్న గ్రామర్ వచ్చేసి 30 మార్కులు. సో ఇది ఉంటుందన్నమాట. ఈ ఎగ్జాము ఇంగ్లీష్, హిందీ, తెలుగు భాషల్లో ఉంటుంది, 3 లాంగ్వేజ్లో ఉంటుంది. సో అప్లై చేసేటప్పుడు మనం ఏ భాషకు ప్రిఫరెన్స్ ఇస్తే ఆ భాషలో మనకి ఎగ్జామ్ ఉంటుంది. సో ఎవరైతే రిటన్ టెస్ట్ పాస్ అవుతారో పాస్ అయిన వారి నుంచి 1:3 రేషియో తీసేసి ఫిజికల్ టెస్ట్కి కాల్ చేస్తారు. ఫిజికల్ టెస్ట్ స్టాండర్డ్ ఒకసారి చూద్దాం ఒకసారి. సో ఫిజికల్ స్టాండర్డ్ చూస్తే మేల్ క్యాండిడేట్స్ ఒకసారి వచ్చేసి 100 మీటర్స్ రన్నింగ్ ఉంటుంది.
దాన్ని 5 నిమిషాల 30 సెకండ్లో కంప్లీట్ చేయాలి 100 మీటర్స్ రన్నింగ్ని. నెక్స్ట్ హై జంప్ ఉంటుంది. హై జంప్ను 1.20 మీటర్స్ను జంప్ చేయాలి. తర్వాత లాంగ్ జంప్ ఉంటుంది. లాంగ్ జంప్ వచ్చేసి 3.50 మీటర్స్ జంప్ చేయాలి. ఒకసారి ఫీమేల్ క్యాండిడేట్స్ చూద్దాం. ఫీమేల్ క్యాండిడేట్స్ చూసినట్టయితే 800 మీటర్స్ ఉంటుంది వారికి. వారు 5 నిమిషాల 30 సెకండ్లో కంప్లీట్ చేయాలి. తర్వాత హై జంప్ ఉంటుంది. వీరు 0.80 మీటర్స్ జంప్ చేయాల్సి వస్తుంది. నెక్స్ట్ లాంగ్ జంప్ ఉంటుంది. లాంగ్ జంప్ వీరు 3 మీటర్ల వరకు లాంగ్ జంప్ చేయాల్సి వస్తుంది. నెక్స్ట్ ఎగ్జామినేషన్ సెంటర్స్ ఒకసారి చూసినట్టయితే ఎగ్జామినేషన్ సెంటర్స్ అప్లై చేసేప్పుడు ప్రతి క్యాండిడేట్ 3 సెంటర్స్ని ప్రిఫరెన్స్ కింద పెట్టుకోవాల్సి వస్తుంది. ఆంధ్రప్రదేశ్లో సెంటర్స్ చూసినట్టయితే శ్రీకాకుళం, విశాఖపట్నం, తాడేపల్లిగూడెం, కాకినాడ, నెల్లూరు, గుంటూరు, విజయవాడ, కర్నూలు ఉన్నాయి. ఇక తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో సెంటర్స్ వచ్చేసి హైదరాబాద్, ఖమ్మం, నిజామాబాద్, కరీంనగర్, వరంగల్, నల్గొండ ఈ జిల్లాలో సెంటర్స్గా ఉన్నాయి. ఇంకా అండమాన్ నికోబార్లో చూసినట్టయితే పోర్ట్ బ్లేయర్ సెంటర్గా ఉంది. ఇంకా దీని యొక్క అప్లికేషన్ యొక్క సబ్మిషన్ స్టార్టింగ్ డేట్ వచ్చేసి జూలై 22 రోజు స్టార్ట్ అవుతాయి ఈ అప్లికేషన్స్. క్లోజింగ్ డేట్ వచ్చేసి ఆగస్ట్ 21 రోజు క్లోజ్ అవుతాయి ఈ అప్లికేషన్ డేట్. సో ఇది అప్లై చేయడానికి 250 రూపాయలు ఆన్లైన్ ఫీ చెల్లించాలి మనం. ఎగ్జామ్ డేట్ మాత్రం ఇంకా అఫీషియల్గా రిలీజ్ చేయలేదు. సో ఆగస్ట్ తర్వాత, ఆగస్ట్ 21 తర్వాత వీళ్ళు అఫీషియల్గా అనౌన్స్మెంట్ చేయొచ్చు. సో దీంట్లో మనం చూసుకోవచ్చు FCIregionaljobs.comలో మనం ప్రెజెంటేషన్ చూసుకోవచ్చు. Thanks for watching. Jai Hind.